జై శ్రీరామ్. ఇది Maruti WagonR thousand C C. Front bumper నుంచి పడితే రియర్ బంపర్ వరకు బంపర్ టు బంపర్ వర్జిన్ ఉంది. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. అన్ని సీడీ అన్ని సీడీ కోడ్తోనే ఉన్నాయి. టైర్లు కూడా దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. షోరూమ్తో ఎట్లా వచ్చింది అట్లే ఉంది వెహికల్. ఒక చిన్న బంపర్కి మాత్రం చిన్న గీత ఉంది. డోర్లు షోరూమ్తో వచ్చిన బీడింగ్లే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. రెండు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బ్లూటూత్ కనెక్షన్ ఉంది. నార్మల్ ఏసీ ఉంది. కేవలం పదిహేడు వేల రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు. షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లే. డోర్లు ఎక్కడ కూడా చిన్న గీత కూడా పడలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్, నాలుగు నాలుగు టైర్లు సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. సీడీ కోడ్ షోరూమ్తో నచ్చిన బిల్డింగ్. డిక్కీ కూడా షోరూమ్తో నచ్చిన డిక్కీ ఉంది. ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. ఇంతవరకు స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయలేదు. అండర్ బాడీ కూడా ఓకే, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. స్టెప్నీ కూడా అన్యూజ్ స్టెప్నీ ఉంది. మారుతి వేగనార్ రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు మూడు నెలల రిజిస్ట్రేషన్. రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. బండ్లే మైనస్ అంటే ఇది ఒక చిన్న బంపర్కి ఇది ఒకటి దెబ్బ తాకింది, ఇది ఒకటే మైనస్ బండ్లే. సీడీ కోడ్ నాలుగు నాలుగు టైర్లు షోరూమ్తో నచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ ఇంతవరకు యూజ్ చేయలేరు. డోర్లు అన్ని ఒరిజినలే, ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. సీడీ కోడ్ బల్లే మైనస్ అంటే చిన్న బంపర్కు చిన్న ఒక దెబ్బ తాకింది, అదొకటే. డోర్లు అన్ని ఒరిజినలే. Maruti WagonR thousand C C one point V X I thousand C C. Customer price చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నాడు. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అన్ని షోరూమ్తో నచ్చినవి ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు C D code. Right apron okay, chassis position okay. షోరూమ్తో నచ్చిన బానట్ పట్టి ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. షోరూమ్తో నచ్చిన బానటే, ఏది రిప్లేస్ లేదు.
Maruti Wagon R V X I thousand C C, రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు మూడు వందల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తుంది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఒక చిన్న వెనక బంపర్కు మాత్రం చిన్న దెబ్బ తాకింది, అదొకటే. బండికి ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది, షోరూమ్ తో నచ్చిన ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు యూజ్ చేయలేరు. బండ్లే మైనస్ అంటే ఇది ఒక చిన్న దెబ్బ, ఇది ఒకటే చిన్న దెబ్బ ఉంది. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. కేవలం పదిహేడు వేల రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, ఆ నెంబర్లకు కాల్ చేయండి. రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు మూడు వందల రిజిస్ట్రేషన్, కేవలం పదిహేడు వేల రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్ అనేది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నాయి. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.